హాయ్ హలో నమస్తే, ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారులే? నేనైతే మంచిగా ఉన్నా. Welcome back to Harshita YouTube channel. Watermelon ఎందుకు పట్టుకున్నాను అనుకుంటున్నారా? వాటర్ మిలన్ తోటి అయితే రెండు రకాల జ్యూసులు చేసి ఈరోజు మీకు చూపించబోతున్నాను. అందరూ ఎండాకాలం వచ్చేసింది కదా, అందరూ పనులంటూ అటు ఇటు ఎండలో తిరుగుతూ ఉంటారు కదా. సమ్మర్లో మనం ఎక్కువగా బయటికి పోతూ ఉంటాం కదా, అక్కడ ఎక్కడ పడితే అక్కడ వాటర్ మిలన్స్ అమ్మేస్తూ ఉంటారు. కాబట్టి మీరు వర్క్ పని మీద బయటికి వెళ్తే వాటర్ మిలన్ పట్టుకొని వచ్చి ఇంటికాడ జ్యూస్ చేసుకొని తాగండి, మీ కడుపులో చల్లగా ఉంటుంది. సమ్మర్లో మన ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు టీ కాఫీలు ఇచ్చే బదులు ఇలాంటి వాటర్ మిలన్ జ్యూస్ చేసి ఇవ్వండి, మంచిగా తాగేస్తారు. ఇప్పుడు two types of variety juice మనం మాట్లాడుకుంటూ చేసేసుకుందాం పాండి. మరి
ఒక వాటర్ మిలన్ తీసుకొని దాన్ని కట్ చేసుకుంటున్నా. చూసిరా, వాటర్ మిలన్ అయితే మంచిగా రెడ్ కలర్లో ఉంది. అందులోకి వెళ్ళి ఒక ముక్కను తీసుకున్నా. ఒక ముక్కను తీసి ఇంకా ఒక గరిటెతోటి లోపల మొత్తం తీసేస్తున్నా వాటర్ మిలన్ గుజ్జు అంతా. చూసిరా, మంచిగా వచ్చింది కదా. మీరు కూడా కూరగంటతో ఇట్లనే తీయండి, మంచిగా వస్తుంది. ఒక బౌల్ పెట్టుకొని అందులో వేసుకుంటున్నా మొత్తము. అట్లనే మొత్తం లోపల మొత్తం తీసేయండి. అప్పుడప్పుడు గిట్లా వెరైటీగా ట్రై చేయండి మీరు కూడా, పిల్లలు ఎంతో ఇష్టపడి తింటారు. గిట్ల ఎందుకు తీస్తుంది, కట్ చేసుకోవచ్చు కదా అనుకుంటున్నారా? లాస్ట్ వరకు చూడండి వీడియో, మీకే అర్థమైపోతుంది.
మొత్తం నీట్గా తీసి పెట్టుకున్నా, సుడూరి మంచిగా వచ్చింది కదా.
తీసి పెట్టుకున్న దాన్ని ఇట్లా కూరగంటతోటి చిన్న చిన్న ముక్కలు అయ్యేటట్టు వేసేసుకోండి. ఇదిగో ఇలా వేసేసుకోండి. ఇలా చిన్న చిన్న పీసెస్గా ఉంటే ఇంకా మనం అది తింటుంటే పంటికి తగులుతూ ఉంటాయి. చిన్న చిన్న పీసెస్గా చేసేసుకున్నా. ఇప్పుడు ఇందులో షుగర్ వేద్దాము. నేను రెండు టేబుల్ స్పూన్ల షుగర్ వేస్తున్నా.
కట్ చేసేటప్పుడే వాటర్ మిలన్ని కొంచెం టేస్ట్ చూడండి. కొంచెం ఎక్కువ తీయగా ఉంది వాటర్ మిలన్ అనుకుంటే తక్కువ షుగర్ వేసుకోండి. షుగర్ వేసుకున్న తర్వాత మిల్క్ వేసుకోండి. మిల్క్ అయితే ఇది కాచి చల్లార్చి అర్ధగంట ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన ఆ మిల్క్ వేసుకుంటున్నా. వాటర్ మిలన్ కూడా జ్యూస్ చేసే ముందు ఒక అర్ధగంట ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, అప్పుడు చల్లగా ఉంటుంది, జ్యూస్ కూడా చల్లగా ఉంటుంది. మరి వచ్చేసింది కదా, ఇంకా మీ ఇంట్లో వాళ్ళు గట్లా బయటికి పోయి వచ్చేసరికి గిట్లా జ్యూస్ చేసి ఇచ్చిర్రు అనుకో, మంచిగా అనిపిస్తుంది వాళ్ళకి. తాగేయంగానే పొట్టలో చల్లగా అయిపోతుంది, ఇంకా బాడీ అయితే డిహైడ్రేట్ కాకుండా ఉంటుంది. వాటర్ మిలన్ ఇప్పుడు ఎక్కువ దొరుకుతున్నాయి కదా, అంత ఎక్కువ ప్రైజెస్ కూడా లేవు కదా, ఇక గిట్లా వేసుకొని తాగుండి. ఇందాక కట్ చేసి పెట్టుకున్న వాటర్ మిలన్లో ఈ జ్యూస్ పోసేస్తున్నా. కొంతమంది పిల్లలు వాటర్ మిలన్ తినరు కదా, అట్లాంటి వాళ్ళకు ఇట్లా వేసి ఇస్తే వెరైటీగా ఉందనేసి తినేస్తారు. చూసిరా, జల్ది అయిపోయింది. ఎవరైనా మీ ఇంటికి వచ్చిరనుకో రెండు నిమిషాలనే చేసేయచ్చు. ఊకూకే టీ కాఫీలో ఇస్తారు, అప్పుడప్పుడు ఇలాంటి జ్యూసులు కూడా చేసి ఇవ్వండి. చూస్తేనే మంచిగా కనిపిస్తుంది కదా, స్పూన్ వేసుకొని తినేసేయండి, సూపర్ ఉంటుంది. ఇప్పుడు దీని మీద ఏదో ఒకటి వేసుకోండి, డ్రై ఫ్రూట్స్ లాంటివి. నేనైతే బాదం పలుకులు వేస్తున్నాను.
ఇంతే అయిపోయినట్టే ఇక.
Watermelon milk juice
కూడా తప్పకుండా ట్రై చేయండి,
తాగేసేయండి. ఆగండి ఆగండి, ఇంకో జ్యూస్ కూడా చేద్దాం.
ఇప్పుడు మనం ఇంకొక సగం ముక్క ఉంది కదా, ఆ సగం ముక్కని ఇంకా సగం కట్ చేసుకోండి. కట్ చేసుకున్న దాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్టుగా కట్ చేసుకోండి, లేదా మీకు ఎట్లా నచ్చితే అట్లా కట్ చేసుకోండి, ఎట్లా ఈజీగా అనిపిస్తే అట్లా. సమ్మర్ వస్తే కొంతమంది అసలు సరిగా వాటరే తాగరు. అట్లాంటి వాళ్ళు ఉంటే ఎక్కువ ఎక్కువ వాటర్ మిలన్ తినేసేయండి. మంచిగా వాటర్ కంటెంట్ అనేది బాడీలో తగ్గిపోకుండా ఉంటుంది.
అయితే ఇట్లా కట్ చేసుకున్నా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి.
ఇప్పుడు నేను ఒక మడుగుల పావులు తీసుకుంటున్నా. దీనికి వెనకాల ఇది పెద్ద పెద్ద హోల్స్ ఉన్న బిల్లు ఉంటుంది కదా, ఇది పెట్టుకుంటున్నా.
ఇట్లా పెట్టేసుకొని ఇంకా తిప్పేసుకోండి గట్టిగా.
ఇలా ఎందుకు చేస్తున్నానంటే కొంతమంది వాటర్ మిలన్ జ్యూస్ మిక్సీ పడితే అసలు ఇష్టపడరు. ఎందుకంటే అందులో గింజలు పిప్పి అనేది ఉంటుంది కాబట్టి మళ్ళీ వడగట్టుకోవాలి. అట్లా జ్యూస్ తాగడం నచ్చని వాళ్ళు ఇదిగో ఇట్లా చేసుకోండి. ఇందాక కట్ చేసి పెట్టుకున్న వాటర్ మిలన్ ముక్కలన్నీ ఇందులో వేసుకుంటున్నా. ఈ మడుగుల పావులో వాటర్ మిలన్ ముక్కలు వేసుకొని ఇంకా మనం మడుగులు ఎట్లా ఒత్తుతామో అట్లనే ఒత్తేయండి. గట్టిగా ప్రెస్ చేస్తే మీకు వాటర్ మిలన్ జ్యూస్ అనేది బయటకు వచ్చేస్తుంది. చూసిరా ఎట్లొస్తుందో? ఇట్లనే అన్ని ముక్కలను చేసుకోండి.
మీకు ఒకటి చెప్పనా, నేను చదువుకునేటప్పుడు సమ్మర్ హాలిడేస్ రాగానే మా మేనత్త వాళ్ళ ఇంటికి పోయేదాన్ని. పోయినప్పుడు వాళ్ళు తోట పెడుతుండే, వాటర్ మిలన్ తోట పెడుతుండే చేనులో. చేను దగ్గరికి పోయి ఇంకా వాటర్ మిలన్స్ అన్నీ కోసుకొని బండ మీద పగలగొట్టుకొని తినేవాళ్ళం మేమైతే.
ఇక అట్లా చేనులో కాసిన కాయలను తెంపుకొని తింటే మస్తు తీయగా ఉంటుండే అవి. సిటీలోనే ఒక వాటర్ మిలన్ కొనుక్కుంటే దాన్ని వెరైటీ వెరైటీ జ్యూస్లని స్వీట్లని ఏమేమో చేస్తాం మనం. కానీ ఇంకా ఊర్లోనైతే వాటర్ మిలన్ తీసుకుంటే దాన్ని కట్ చేసుకొని తినడం తప్ప దాన్ని ఇంకేం చేయరు. వాటర్ మిలన్ ముక్కలలో నుంచి జ్యూస్ తీసేసినాక ఇంకా చూడండి పిప్పి ఉంది, ఇందులో పిప్పి అనేది మిగిలిపోతుంది. ఇట్లా గింజలు కూడా పడకుండా ఉంటాయి. జ్యూస్ తీసేసుకున్న దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు గ్యాస్ మీద గిన్నె పెట్టుకొని రెండు గ్లాసుల నీళ్లు పోసుకుంటున్నా చిన్న గ్లాస్తోని. నీళ్లు మరగనివ్వండి. అర్ధగంట ముందు ఒక కప్పు సగ్గుబియ్యం నానబెట్టుకున్నా, ఆ సగ్గుబియ్యంని ఇందులో వేసుకున్నా.
ఒక టూ మినిట్స్ ఉడకనివ్వండి, నానినాయి కదా. ఇంక ఇప్పుడు ఇందులో షుగర్ వేసుకుంటున్నా, రెండు టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకుంటున్నా.
మీరు ఎంత స్వీట్ తింటారో అంత తగ్గట్టు వేసుకోండి. ఇంకా వేసుకొని ఒకసారి కలిపేసుకున్నా. అది ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇందాకలా మనం తీసి పెట్టుకున్న వాటర్ మిలన్ జ్యూస్ ఉంది కదా, అది ఇందులో పోసుకుంటున్నా. సగ్గుబియ్యం సమ్మర్లో ఎక్కువ తినడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఇది మన బాడీకి బాగా చలవ చేస్తుంది, అందుకోసమనే. ఈ జ్యూస్ పక్కన పెట్టేసుకోండి, అర్ధగంట సేపు చల్లగా అయిపోతుంది.
ఫస్ట్ చేసిన జ్యూస్ వాటర్ మిలన్ గిన్నెలా వేసుకొని పోసుకున్నాం కదా, మరి ఇది కూడా అట్లానే పోసుకుందాం. ఇంకా అది అడ్డంలో కట్ చేసుకున్నాం కదా, ఇదైతే నిలువుగా కట్ చేసుకుంటున్నా. ఇద్దరు పిల్లలకు చెరొకటి ఇచ్చేయచ్చు, లేకపోతే మళ్ళీ వాళ్ళు కొట్లాట పెట్టుకుంటారు ఇద్దరు. సేమ్ ఇది కూడా దానిలాగానే లోపల గుజ్జు మొత్తం తీసేసుకుంటున్నా. ఇందాకలా చేసి పెట్టుకున్న జ్యూస్ ఇందులో పోసుకుంటున్నా. ఇక మీరు ఇప్పటిదాకా నా ఛానల్ చూస్తున్నారంటే మీకు నా వీడియో నచ్చింది అనుకుంటున్నా. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసిరా మంచిగా ఉన్నది కదా సగ్గుబియ్యం Watermelon Juice. మీరు కూడా గిట్లా వేసుకొని తాగుండి. ఇప్పుడు చల్లగా ఉండనీకి ఇలా ఐస్ ముక్కలు వేస్తున్నా. ఐస్ క్యూబ్స్ వేసుకోకున్నా కూడా ఫ్రిడ్జ్లో హాఫ్ అన్ అవర్ పెట్టుకొని తాగురి. చేసిన జ్యూస్ను ఫ్రిడ్జ్లో పెట్టుకునే బదులు మీరు వాటర్ మిలన్ తీసుకొచ్చినప్పుడే ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక అర్ధ గంట అయినాక తీసి జ్యూస్ చేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది, చల్లగా ఉంటుంది. ఇంకా ఈ జ్యూసులు ఇవన్నీ మనతోని కాదు అని అనిపించినప్పుడు ఇంకా వాటర్ మిలన్ కట్ చేసుకొని దాని మీద నిమ్మకాయ పిండేసుకొని లేదా బ్లాక్ సాల్ట్ వేసుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. అట్లా కూడా ట్రై చేసి చూడండి. ఆ వాటర్ మిలన్లో పోయంగా మిగిలిన జ్యూసు ఇంకా గ్లాస్లో పోసుకున్నా, కొంచెం బాదం పలుకులు వేసిన దాని మీద. ఈ గ్లాస్లో పోసిన జ్యూస్ ఏమో నాకు, ఇంకా అదేమో మా పిల్లలిద్దరికి. ఫైనల్గా రెండు జ్యూసులు అయితే రెడీ అయిపోయినాయి చూడండి. ఫస్ట్ జ్యూస్ ఎంత బాగుందో కదా, స్పూన్ వేసుకొని మంచిగా తినేయొచ్చు. పిల్లలకి ఇస్తారైతే ఎంతో ఇష్టపడి తింటారు.
రెండు రకాల జ్యూస్లు అయితే రెడీ అయిపోయినాయి. ఇక ఎండాకాలం వచ్చింది కదా, జర చేసుకొని తాగండి టైం తీసుకొని.
ఎండలో తిరిగినా కూడా వడదెబ్బ తాకకుండా ఉంటుంది. ఇంకా నా వీడియో నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
బాయ్.